గౌడ కులస్తులు ఐక్యంగా ఉండి తమ సమస్యలను పరిష్కరించుకోవాలని గౌడ ఉద్యోగుల సంఘం సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు బెల్లంకొండ రామ్మూర్తి గౌడ్, ప్రధాన కార్యదర్శి చిత్తలూరి యాదగిరి గౌడ్లు అన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని త్రివేణి ఫంక్షన్ హాల్లో ఆదివారం గౌడ ఉద్యోగుల సంఘం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బెల్లంకొండ రామ్మూర్తి అధ్యక్షతన రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం ఇటీవల నూతనంగా ఎన్నికైన ముప్పై తొమ్మిది మంది గౌడ గ్రామ సర్పంచ్లను సన్మానించి మాట్లాడారు. గౌడ కులస్తులు ఐక్యంగా ఉండి తమ సమస్యలను పరిష్కరించుకోవాలని గౌడ ఉద్యోగుల సంక్షేమ సంఘం సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు బెల్లంకొండ రామ్మూర్తి గౌడ్, ప్రధాన కార్యదర్శి చిత్తలూరి యాదగిరి గౌడ్ అన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని త్రివేణి ఫంక్షన్ హాల్లో ఆదివారం గౌడ ఉద్యోగుల సంఘం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బెల్లంకొండ రామ్మూర్తి అధ్యక్షతన రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం ఇటీవల నూతనంగా ఎన్నికైన ముప్పై తొమ్మిది మంది గౌడ గ్రామ సర్పంచులను సన్మానించి మాట్లాడారు. పాలకులు బీసీలకు చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని, మద్యం దుకాణాలన్నింటినీ గౌడులకే కేటాయించాలని డిమాండ్ చేశారు. గౌడుల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేయాలని కోరారు. గ్రామాల అభివృద్ధికి కృషి చేసి మంచి గుర్తింపును తెచ్చుకోవాలని నూతనంగా ఎన్నికైన సర్పంచ్లకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గౌరవ అధ్యక్షులు నిమ్మల శ్రీనివాస్ గౌడ్, కాంపాటి రాధాకృష్ణ, దేశగాని పాపయ్య గౌడ్, అసోసియేట్ అధ్యక్షుడు బెల్లంకొండ రామచందర్ గౌడ్, కోశాధికారి గుణగంటి వెంకటేశ్వర్లు, మెంచ్ కనకమల్లు గౌడ్, పులుసు సాయిబాబా గౌడ్, అల్లాడి సత్యనారాయణ గౌడ్, కొండా శ్రీనివాస్ గౌడ్, తుమ్మల శ్రీనివాస్ గౌడ్, మొక్క రమేష్ గౌడ్, లింగాల రవి, సురభి శ్రీధర్, తండ అంజయ్య గౌడ్, జలగం పురుషోత్తం గౌడ్, చౌగాని వెంకన్న గౌడ్, శ్రీనివాస్ గౌడ్, సాయిబాబా గౌడ్, సుధాగాని నాగేశ్వరరావు గౌడ్, పులుసు వెంకటయ్య గౌడ్, రేసు శ్రీనివాస్ గౌడ్, కక్కిరేని నాగయ్య గౌడ్, శనగాని వెంకన్న గౌడ్, గుణగంటి వెంకన్న గౌడ్, బెల్లంకొండ శ్యామ్ గౌడ్, చికూరి అనిల్ గౌడ్, మహిళా నాయకురాలు రాంభాయి, అల్లాడి పద్మావతి, తండ పద్మ, దంతూరి అంజలి, భూపతి స్వరూప, కవిత, హేమలత, గౌడ జర్నలిస్టులు గుణగంటి సురేష్ గౌడ్, రాగిరి మల్లేష్ గౌడ్, ఉయ్యాల నర్సయ్య గౌడ్, తండు వెంకటేష్ గౌడ్, దోసపాటి అజయ్ గౌడ్, గుడిపూడి రామకృష్ణ గౌడ్, కాటం గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
దాన్ని మనం ఎందుకు క్వశ్చన్ చేయకూడదు? ఇవాళ ప్రతి విషయాలలో కూడా మనం ముందున్నాం. ఏదైనా విషయాలు పోతే అరే బాబు నువ్వు ముందు రారంట గొడవ.
వీరంజనేయ సార్. గౌడ సర్పంచ్గా ఎన్నికయ్యేవారు. వారికి గౌడ సంఘం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
చేరిపోవచ్చు, భూమి అన్యుల చేరిపోవచ్చు, లేని చిరిగిపో.
Thank you.
కూలిపోవక అన్
చేతులు ఆశలు కావాల్సింది కోరుచున్నాం. రావుల వెంకటేశ్వర భవానీ గారు. ఎవరు? దొంతగాని అప్పారావు గారు రెండు ముందు వరుస మీరు.
Satyanarayana sir, Nedapalla Satyanarayana sir.
ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది.
గౌడ సర్పంచ్ బంధువులందరూ కూడా వెనక వెనక వరుసలో.
Satyanarayana sir, Nedapalla Satyanarayana sir.
ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది.
గౌడ సర్పంచ్ బంధువులందరూ కూడా వెనక వెనక వరుసలో.
మీరు ఇటు చూడాలండి.